Welcome to Geetha's Telugu Stories. అదొక చిట్టడవి. ఆ చిట్టడవిలో కాకి, కోకిల, పావురము వంటి పక్షులు, కోతి, జింక, కుందేలు లాంటి జంతువులు అన్నీ కలిసి హాయిగా జీవిస్తూ ఉండేవి. అయితే పక్షులు వాటి పిల్లలు, జంతువులు వాటి పిల్లలు అన్నీ ఒకచోట కలిసి చేసే అల్లరికి అసలు హద్దులే లేకుండా పోతుంది. అయితే ఒకరోజు జింక మిగతా జీవులతోటి సమావేశమై
పిల్లల అల్లరికి హద్దే లేకుండా పోతుంది. మితిమీరిన అల్లరి చేస్తున్నారు. వీళ్ళ అల్లరిని తగ్గించే మార్గం ఏదన్నా ఆలోచించాలి.
అని చెప్పేసి అంటుంది.
నిజమే, కానీ పిల్లలు మాట వినటం లేదు, అల్లరి మానటం లేదు.
అని కాకి కూడా వాపోయింది.
అల్లరిని కట్టడి చేయాలంటే అభ్యసనం చేయాలి
అని పక్కనే ఉన్న కుందేలు అంటుంది. ఆ మాటలు విన్న జంతువులన్నీ కూడా కుందేలుని అలా చూస్తూ ఉండిపోయాయి. కుందేలు,
నిజం మిత్రులారా, నా కుందేలుని ప్రతిరోజు మంచి చెడు చెప్పి పెంచుతున్నాను. అందుకే నా కుందేలు ప్రవర్తన నాకు విసుగే పుట్టించదు
అని చెప్పింది. ఆ మాటలు విన్న కాకి
మిత్రమా, ఇక నుంచి మా పిల్లలకు కూడా నీ పిల్లలతో పాటు పాఠాలు చెప్పు. అప్పుడైనా వాళ్ళ అల్లరి తగ్గుతుందేమో.
అని అంటుంది కాకి.
పంచుకుంటే పెరిగేది విద్య మాత్రమే. తప్పకుండా చెప్తాను
అని కుందేలు నవ్వుతూ సమాధానమిచ్చింది. అక్కడున్న జంతువులన్నీ కుందేలు వైపు చూశాయి కృతజ్ఞతగా. ఆ మరుసటి రోజుని కాకి, కోకిల, జింక, కోతి ఇలా వాటి పిల్లలన్నీ కూడా కుందేలు దగ్గరికి చదువు చెప్పించుకోవడానికి చేరాయి. కుందేలు చక్కగా ఒక చెట్టు కింద ఈ జీవులన్నింటినీ కూర్చోబెట్టుకుని పాఠాలు చెప్తూ ఉంది. పిల్లలన్నీ కూడా అల్లరి మానేసి చక్కగా పాఠాలు చదువుకోవటం మొదలుపెట్టాయి. పిల్లలు అల్లరి మానేసి బుద్ధిగా చదువుకోవటం చూసి తల్లి పక్షులు, తల్లి జంతువులు బాగా ఆనందించసాగాయి. కానీ ఒక కాకి పిల్లలో మాత్రం మార్పు రాలేదు అని లోపల తల్లడిల్లిపోతూ ఉంది కాకి తల్లి. ఒకరోజు చదువులో భాగంగా కుందేలు కోకిల పిల్లని
పాలు ఏ రంగులో ఉంటాయి
అని చెప్పేసి అడిగింది. దానికి కోకిల పిల్ల తెల్లగా ఉంటాయి అని చెప్పేసి అంటుంది.
తర్వాత బొగ్గు ఏ రంగులో ఉంటుంది
అని చెప్పి కాకి పిల్లని అడుగుతుంది కుందేలు.
తెల్లగా మాత్రం ఉండవు
అని వెటకారంగా సమాధానం ఇస్తుంది కాకి పిల్ల. కుందేలు
ఈ ప్రశ్నకి నీకు సమాధానం తెలుసని నాకు తెలుసు. జవాబు ఇప్పుడు సూటిగా చెప్పాలి. బొగ్గు నలుపు రంగులో ఉంటుంది అని చెప్పాలి. అర్థమైందా
అని హెచ్చరిస్తూ అంటుంది. కానీ కాకిపిల్ల మాత్రం వెటకారము దాని అల్లరి తగ్గించుకోవటం లేదు. ఒకరోజు ఆట విడుపుగా కోకిల కమ్మని పాట పాడింది. కోతి పిల్ల చెట్టెక్కి చక్కగా ఊగుతూ ఉంది కొమ్మ పట్టుకొని. జింక అటు ఇటు పరుగులు తీస్తూ ఎగురుతూ ఉంది. కోతి కుందేలు చప్పట్లు కొడుతూ చక్కగా ప్రోత్సహించాయి. కానీ ఒక్క కాకి పిల్ల మాత్రం హేళనగా మాట్లాడుతూ బాధ పెడుతుంది కోకిలని. కుందేలు
మనం ఎవరన్నా తోటి మిత్రులు చేసిన మంచి పనిని చూసి అభినందించాలి కానీ హేళన చేయకూడదు. వారిలో ఉన్న ప్రతిభని కనపరిచినప్పుడు మనం చప్పట్లు కొట్టి ప్రోత్సహించాలి కానీ బాధ పెట్టే మాటలతోటి వెక్కిరించటం సరైన పద్ధతి కాదు
అని చెప్పి హెచ్చరిస్తుంది కుందేలు. అయినా సరే కాకి పిల్లలో మాత్రం ఏ మార్పు లేదు. ఆ మాటలను పట్టించుకోలేదు. ఆ మరుసటి నాడు చదువు చెప్పటం మాని అక్కడ ఉన్న చెట్టుని ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంది కుందేలు. అప్పుడే చదువు కోసం అక్కడికి వచ్చిన మిగతా జంతువులన్నీ కూడా చూసి జంతువులు పక్షులు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాయి. ఏంటి ఈరోజు పాఠం చెప్పకుండా చెట్లు ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు అని అనుకుంటూ ఉన్నాయి. కాకపోతే ఎవరూ నోరు తెరిచి అడగట్లేదు. అంతలో కాకిపిల్ల వాళ్ళ పెద్దవాళ్ళని తీసుకురావటానికని వెళ్ళి మిగతా జంతువుల్ని పక్షుల్ని తీసుకుని వచ్చింది అక్కడికి
చూసావా అమ్మా, నేను ఈ కుందేలుకి ఏమీ తెలియదు, దీని దగ్గర నేను పాఠాలు నేర్చుకోనని చెప్పాను కదా. ఇంత ప్రయత్నించినా కుందేలు చెట్టెక్కగలదా? ఈ మాత్రం కూడా తెలియని కుందేలు దగ్గర నన్ను ఎలా చదువుకోమంటావమ్మా
అని తల్లి కాకితో అంది పిల్లకాకి. మనసులో భలే అడిగానులే అని లోపల లోపల మురిసిపోతూ ఉంది కాకి పిల్ల. ఈ మాటలు విన్న కుందేలు ఒక్కసారిగా చెట్టెక్కడం ఆపి గట్టిగా నవ్వటం మొదలుపెట్టింది
సమాధానం చెప్పటం మాని ఎందుకు నవ్వుతున్నావో నాకు అర్థం కావటం లేదు కుందేలు
అని తల్లి కాకి అంటుంది. అప్పుడు కుందేలు
నిన్న ఆట విడుపుగా కోకిల పిల్ల మంచి పాట పాడింది, అందరము అభినందించాం. కానీ కాకి పిల్ల మాత్రం తనకు పాట నేర్పాలని చెప్పేసి అడిగింది. చేపకు ఈత, కోకిలకు కూత, నెమలికి నాట్యం పుట్టుకతో వస్తాయని, ఎంత నేర్చుకున్నా మనకు రావని చెప్పాను. అయినా సరే వినలేదు, మొండిగా అల్లరి చేసింది. కొంతమందికి చెప్తేనే తెలుస్తుంది, కానీ మరి కొంతమందికి చేసి చూపిస్తే అర్థమవుతుంది. అందుకే చెట్టెక్కడ ఎంత ప్రయత్నించినా నాకు రాదని తెలిసినా కాకి పిల్లకు తెలుసుకోవాలని ఇలా చేశాను.
అని చెప్పింది కుందేలు. ఈ మాటలతో కాకి పిల్లకి బుద్ధి వచ్చింది. ఇక మీదటెప్పుడు అలా ప్రవర్తించనని చెప్పింది. కాకిలో వచ్చిన మార్పుకు కాకి తల్లి, కుందేలు అందరూ కూడా సంతోషించాయి. అప్పటి నుంచి కాకి మిగతా జంతువులతో సరదాగా ఆడుకుంటుంది కానీ ఎవరినీ హేళన చేయలేదు, పేచీలు పెట్టలేదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.